మొంథా తుఫాను ప్రభావంతో నీట మునిగిన పంటను కాపాడుకునేందుకు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఎం వెంకట్రామారావు వివరించారు. కొత్తపేట వ్యవసాయ డివిజన్లో పదిహేడు వేల ఐదు వందల ఎకరాల వరి పంట సాగు అవుతుందని, మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సర్వం పంట నేల కొరిగిందన్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం వెయ్యి నూట ఇరవై ఐదు హెక్టార్ల నాట్లలో వరి పంట నేల కొరిగింది. రైతు సోదరులు నీటిని కాలువలు ఏర్పాటు చేసి దాని ద్వారా బయటకు పంపించాలన్నారు. అలాగే పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నేరుగా రైతుల అకౌంట్లో పడేలా చేస్తామని, రైతులకు తమ సలహాలు సూచనలు అందిస్తామని ఆయన తెలిపారు.
సబ్ డివిజన్ పరిధిలో సుమారు పదిహేడు వేల రెండు వందల యాభై ఎకరాలు వరి సాగవుతుంది. మరి దీనిలో సిక్స్టీ పర్సెంట్ వరకు ఎంటీయు పదమూడు పద్దెనిమిది రకము, థర్టీ పర్సెంట్ వరకు M T U seven zero two nine రకము, అదేవిధంగా మిగిలిన పది పర్సెంట్ వివిధ రకాలు సాగవుతున్నాయి. మరి మొంథా సైక్లోను ప్రభావం వల్ల మనకు సుమారు దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు ఎకరాలు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు ఎకరాల్లో మరి పంట నష్టం ప్రాథమికంగా వచ్చినట్టుగా మేము అంచనాకు వచ్చాము. మరి దాన్ని వచ్చాము. ఇది గవర్నమెంట్ వారికి పంపించి ఉన్నాము. దానిని త్వరలో గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారము మేము దాన్ని పంట నష్టాలు అంచనా వేసి ఏదైతే థర్టీ త్రీ పర్సెంట్ నష్టాలు ఉన్నాయో దాని ప్రకారము గవర్నమెంట్ వారికి నష్టాలు వేసి గవర్నమెంట్ వారికి నివేదిస్తాం. అయితే ఏదైతే ఇప్పుడు పంట నష్టం జరిగిందో రైతులు వారు తీసుకోవాల్సిన చర్యలు ఈ విధంగా రైతులకు విన్నవించుకుంటున్నాం. ఒకటి ఏంటంటే వారి పొలాల్లో ఎక్కడైతే ముంపుకు గురైందో చిన్న చిన్న నీటి కాలువలు ఏర్పాటు చేసుకుని పొలం నుండి బయటికి పంపించి ఏర్పాట్లు చేసుకోవాలండి. ఇప్పుడు ఎక్కడైతే
సార్ ఒక్క సెకండ్ అక్కడ.
మరి పంట పంట కోతకు వచ్చి మెచ్యూరిటీ దశలో ఉందో ఆ దశలో ఉన్న పొలాలకి తప్పనిసరిగా ఐదు శాతం ఉప్పు ద్రావణాన్ని మరి ఒక లీటర్ నీటిలో యాభై గ్రాముల లెక్కని కలుపుకుని ఎకరానికి రెండు వందల లీటర్ల ఉప్పు ద్రావణాన్ని చేను మీద పిచికారీ చేసుకుని మరి మొలక రాకుండా కాపాడుకోవాలని రైతులకి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వర్షాలు పడుతూ ఉన్నాయి, మరి దానివల్ల నీటిలో ముంపుకు గురైంది కాబట్టి తప్పనిసరిగా ఆ పాము పొడ తెగులు వస్తుంది. ఈ పాము పొడ తెగుల్ని అదుపులో ఉంచుకోవడానికి హెక్సాకోనజోల్ రెండు మిల్లీ లీటర్లు లేక ప్రాఫికోనజోల్ ఒక మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిలో కలుపుకొని ఆ ఎకరానికి సుమారు రెండు వందల లీటర్ల మందు ద్రావణాన్ని పిచికారీ మందు ద్రావణాన్ని పిచికారీ చేసుకుని మరి ఏదైతే పాము పొడ తెగులు ఉందో దాన్ని అదుపులో ఉంచుకోవాలని రైతులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నామండి. మరి ఈ విధంగా రైతు సోదరులందరూ కూడా మరి జరిగిన పంట నష్టం ఎక్కువగా ఉంది. అదేవిధంగా పంట నష్టాలు ప్రతి ఎకరానికి పదివేల రూపాయల లెక్కని గవర్నమెంట్ వంటి నిబంధనల ప్రకారము రైతులు వారి వారి అకౌంట్లోకి మేము జమ చే జమ చేయడానికి ఆ ఆ ప్రకారం కూడా మేము చర్య తీసుకుంటామని రైతులకు తెలియజేసుకుంటున్నామండి. Thank you.